K two news ప్రేక్షకులందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ఈరోజు మా స్టూడియోకు వచ్చినందుకు డాక్టర్ బాలాజీ గారు డాక్టర్స్ కాలనీలో గత ఐదు సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాడు. సరసమైన ధరలకు మా ప్రజలందరికీ వైద్యం అందిస్తున్నందుకు మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. అయితే మనకు రోజు పేపర్లో చదువుతుంటాం సీజనల్ జబ్బులు, సీజనల్ జబ్బులు అని. ఈ సీజనల్ వ్యాధుల గురించి కొంత మా ప్రేక్షకులకు ఒక క్లారిటీ ఇవ్వాలని అడుగుతున్నాం doctor sir.
Sir thank you sir. Seasonal వ్యాధులు అంటే మనం మొత్తం ఒక సంవత్సర కాలాన్ని మూడు భాగాలుగా విభజించుకో విభజించుకుంటే ఆ మూడు భాగాల్లో ఒక భాగము ఎండాకాలం నాలుగు నెలలు, వర్షాకాలం నాలుగు నెలలు, నాలుగు నెలలు శీతాకాలం. సో ఈ సీజనల్ డిసీజ్ అంటే ఏ కాలంలో సీజన్ని బట్టి వచ్చేటటువంటి కొన్ని కొన్ని రోగాలను మనం సీజనల్ డిసీజ్ అంటాం. వీటిలో ముఖ్యంగా వర్షాకాలంలో వచ్చేటటువంటి రోగాలు ప్రజల మీద ఆర్థికపరమైనటువంటి భారం ఎక్కువగా ఉంది కాబట్టి ఇప్పుడు ఇది వర్షాకాలం నడుస్తుంది కాబట్టి వాటి గురించి మనం తెలుసుకుంటే మంచిది.
Thank you. అయితే మామూలుగా ఈ వర్షాకాలం ఇప్పుడు సీజన్ ప్రకారము వర్షాకాలం ఎండాకాలం కొంత చేంజ్ వచ్చినా కానీ మా ప్రేక్షకులందరికీ ఈ వర్షాకాలంలో వచ్చేటటువంటి ముఖ్యంగా ఈ నీటి ద్వారా కానీ వాతావరణంలో మార్పులో కానీ అతి వర్షాలతో కానీ వచ్చే జబ్బుల గురించి కొంచెం వివరణ ఇస్తారా?
అంటే ఈ మూడు ఎండాకాలం, వర్షాకాలం, శీతాకాలంలో వచ్చేటటువంటి రోగాలలో ఎక్కువగా వర్షాకాలంలో వచ్చే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి ఆ వర్షాకాలంలో మనకి ఎండాకాలం నుంచి వర్షాకాలం స్టార్ట్ అయ్యేటటువంటి సమయంలో వాతావరణంలో తేమ శాతం అనేది పెరుగుతుంది. ఈ తేమ శాతం అనేది పెరగడం వల్ల వాతావరణంలో ఉండేటువంటి బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ వృద్ధి చెందుతాయి. సో అందువల్ల మనకి ఇటు నీటి ద్వారా, ఇటు వాతావరణం చల్లబడడం వల్ల, నీటి నిల్వ ఉండడం వల్ల ఈ మూడు భాగాల నుంచి మనకి ఎక్కువ ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది.
అయితే మార్కెట్లో జనరల్గా ఈ సీజన్ వచ్చిందంటేనే వైరల్ జబ్బులు, వైరల్ ఫీవరు, వైరల్ వస్తుందని అంటారు. మరి నీటి ద్వారా వచ్చే ప్రజలకు ఏ జబ్బులు ఉంటాయి, అదేవిధంగా తేమ వల్ల వచ్చే జబ్బులు ఏముంటాయి అనేటువంటిది కొంత క్లారిటీ ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
నీటి ద్వారా వచ్చే నీ నీరు మనకి ఆకాశం నుంచి పడ్డ నీరు కాస్త భూమి మీద వచ్చినప్పుడు ఒకటి నీరు కలుషితమయ్యే అవకాశం ఉంది. ఆ నీటి ద్వారా మనం ఆ నీటిని ఆహారంలో వాడతాం కాబట్టి ఆహారం ఆహారం కూడా కలుషితమయ్యే అవకాశం ఉంది. ఇంకోటి నీటి నీరు ఎక్సెస్ ఆఫ్ the amount నీరు నిల్వ ఉన్నప్పుడు మన చుట్టుపక్కల్లో కానీ బజార్లో కానీ ఎక్కువ రోజులు నిల్వ ఉంటే ఆ నీటి మీద పెరిగేటటువంటి దోమలు పెట్టే గుడ్లు, ఈగలు ఇవన్నీ పెరుగుతాయి కాబట్టి దోమల ద్వారా వ్యాప్తి చెందేటటువంటి రోగాలు, దోమల ఈగల ద్వారా వ్యాప్తి చెందేటటువంటి రోగాలు పెరుగుతాయి.
అదే మెయిన్గా వైరల్ డిసీజెస్ బయట మార్కెట్లో ఈ వైరల్ డిసీజెస్ చాలా డేంజర్గా ఉంటాయి అని అంటారు. అందులో కొన్ని జబ్బులు ప్రజలకు బాగా డేంజర్ అయ్యి అనిపించే వైరల్ డిసీజెస్ గురించి చెప్తారా?
ఈ కాలంలో వచ్చేటటువంటి ముఖ్యంగా రెండు రకాల రోగాలు వస్తాయి. ఒకటి బ్యాక్టీరియాల నుంచి వచ్చేటటువంటి రోగాలు, రెండు వైరస్ల గురించి వచ్చేటటువంటి రోగాలు సార్. బ్యాక్టీరియాల గురించి వచ్చేటటువంటి రోగాలు అయితే కలుషితమైన ఆహారం నుంచి వచ్చేటటువంటి టైఫాయిడ్ అయితే ఏంది, మలేరియా, కలరా అయితే ఏంటి, టైఫాయిడ్ అండ్ కలరా ఇవి బ్యాక్టీరియాల వల్ల కలుషితమైన ఆహారం నీటి ద్వారా వచ్చేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. వైరస్ నీటి ద్వారా కూడా వైరస్ అంటే వైరల్ ఫీవర్ అని అంటుంటాం మనం ఎక్కువ. దాంట్లో మళ్ళీ రెండు రకాలు, ఒకటి దోమల వల్ల వచ్చేటటువంటి వైరస్ వైరల్ ఫీవరు, తర్వాత రెండో రకము నీటి ద్వారా స్ప్రెడ్ అయ్యేటటువంటి వైరల్ ఫీవరు, ఇక మూడవ రకము డ్రాప్లెట్స్ అంటే వాతావరణంలో వచ్చేటటువంటి మార్పు చేర్పుల వల్ల ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి డ్రాప్లెట్ ద్వారా స్ప్రెడ్ అయ్యేటటువంటి వైరల్ ఫీవర్ సార్.
ఇన్ జనరల్గా సీజన్ వచ్చిందంటే వైరల్ ఫీవర్లో డెంగ్యూ జబ్బు డెంగ్యూ జబ్బు ఒక భయంకరంగా ప్రజలలో భయం ఉన్నది. దాని మూలంగా విపరీతమైన ఖర్చు వస్తుంది, ప్లేట్లెట్లు డౌన్ అయితే ప్రాణానికే ముప్పు వస్తుంది అనేటువంటిది ఒక భయం ప్రజలలో ఉంది. దాని గురించి డెంగ్యూ గురించి కాస్త వివరణగా చెప్పే ప్రయత్నం చేస్తారా?
డెంగ్యూ అనేది ఈ కాలంలో ఎక్కువగా ఆర్థిక భారం ప్రజల మీద పడేటటువంటి ఏకైక రోగము డెంగ్యూ. డెంగ్యూ వల్ల జనాల్లో ఒక అపోహ ఉంది, ప్లేట్లెట్ రక్త కణాలు తగ్గితే బాగా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది, ఎక్కువ ఖర్చు అయ్యేటటువంటి ఒక అపోహ ఉంది. అయితే డెంగ్యూ అనేది ఇది ఒక వైరస్, దోమ వల్ల మన చుట్టుపక్కల చుట్టూ ఉండేటటువంటి పరిసర ప్రాంతాల్లో ఉండేటటువంటి నీటి నిల్వ మీద గుడ్లు పెట్టి ఆ గుడ్ల నుంచి దోమల నుంచి స్ప్రెడ్ అయ్యేటటువంటి ఈడిస్ ఈజిప్టి అనేటువంటి ఒక రకమైన దానివల్ల వచ్చేటటువంటి వైరస్ ఇది డెంగ్యూ. ఈ డెంగ్యూ బారిన పడ్డ వాళ్ళకి మూడు రోజుల వరకు ఏ ఏ వైరస్ ఏ వైరల్ ఫీవర్ అయినా మూడు నుంచి ఐదు రోజులు కంటిన్యూ కంటిన్యూగా జ్వరం ఉండడం జరుగుతుంది. దాంట్లో డెంగ్యూ ఫీవర్, చికెన్ గున్యా, తర్వాత ఇతర ఇతరత్ర వైరల్ ఫీవర్లు. దీంట్లో ముఖ్యంగా డెంగ్యూ గురించి మనం తెలుసుకోవాలంటే డెంగ్యూ ఫీవర్లో మూడు రోజుల వరకు ఫెబ్రైల్ ఫేజ్ అంటాం. అంటే మూడు రోజులు మనం ఎటువంటి యాంటీబయాటిక్ వాడినా ఈవెన్ పారాసిటమాల్తో కూడా కంట్రోల్ కాకుండా కంటిన్యూస్ ఫీవర్ అంటారు దాన్ని. ఒక మూడు రోజులు కంటిన్యూస్ ఫీవర్ ఉంటుంది, ఇంకొక మూడు రోజులు అంటే రక్త కణాలు తగ్గేటటువంటి ఫేజ్ ఇంకొక మూడు రోజులు. ఫస్ట్ మూడు మొత్తం మూడు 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 రోజులుగా డివైడ్ చేసుకుంటే డెంగ్యూని ఫస్ట్ మొదటి మూడు రోజులేమో కంటిన్యూస్ ఫీవర్ ఉంటుంది, ఈ ప్లేట్లెట్ డౌన్ అయ్యేటటువంటి ఫేజ్ అంటాం. అంటే రక్త కణాలు తర్వాత కాంప్లికేషన్స్ ఎక్కువగా ఈ మూడు రోజుల్లో వస్తాయి. ఇంకా తర్వాత మూడు రోజులు రికవరీ ఫేజ్ అంటారు. దీంట్లో ఫస్ట్ మూడు రోజులు మొదటి మూడు రోజులు మనం ఎన్ని యాంటీబయాటిక్ వాడినా అది వైరస్ మీద పనిచేయదు. మనం చేయాల్సింది ఈ మూడు రోజులు పారాసిటమాల్ వేసుకుంటూ తర్వాత టెపిడ్ స్పాంజింగ్ అంటే తడిగుడ్డతోటి తల మీద మన శరీరం మీద కొంచెం గోరు గోరువెచ్చని వాటర్ తోటి తోటి తుడవాలి. ఇక మూడవ ఇంకా నెక్స్ట్ మూడు రోజులు కాంప్లికేషన్స్ వచ్చేటటువంటిది అంటే బీపీ బీపీ తగ్గడం కానీ కాంప్లికేషన్ వచ్చే అవకాశం తర్వాత మూడు రోజులు ఎక్కువగా ఉంటుంది. ఆ కాంప్లికేషన్లో మొదటిగా మనం ప్లేట్లెట్ గురించి రక్త కణాలు తగ్గడం, తర్వాత ఊపిరితిత్తుల్లో వాటర్ రావడం, తర్వాత పొట్టలో వాటర్ రావడం, ఇటు రకరకాలుగా వేరే వేరే కాంప్లికేషన్ ఈ మూడు రోజుల్లో వచ్చే అవకాశం ఎక్కువ ఉంది.
అయితే సీజనల్ జబ్బులలో చిన్నపిల్లలలో చాలా తల్లిదండ్రులు చెప్తారు, ఈ కామెర్లు వచ్చినాయి, జాండీస్ వచ్చిందని అంటారు.
ట్రీట్మెంట్
ఇది కూడా పిల్లలలో కూడా దీనికి కారణాలు చిన్నపిల్లల ఆరోగ్యానికి డేంజర్ అయ్యే అవకాశం ఉందా?
డెంగ్యూ డెంగ్యూకి డెంగ్యూకి ట్రీట్మెంట్ అది
తర్వాత డెంగ్యూ సీరియస్ డిసీజ్ అన్నారు కాబట్టి ట్రీట్మెంట్ లోపల ఎంత జాగ్రత్త తీసుకోవాలి, మరి ఖర్చు విపరీతంగా ఉంటుంది, ప్లేట్లెట్లు ఏ స్టేజ్లో డెంగ్యూ ఫీవర్లో ఎక్కించాల్సిన అవసరం వస్తుంది?
డెంగ్యూ ట్రీట్మెంట్ డెంగ్యూ ఫీవర్లో మొదటి మూడు నుంచి ఐదు రోజుల వరకు ప్లేట్లెట్ ఏం తగ్గవు. ఈ మూడు రోజులు మనం పారాసిటమాల్ తోటి తర్వాత తడిగుడ్డతోటి తుడవడం వల్ల ఈ మూడు రోజులు మనం కాపాడుకోవాలి. తర్వాత మూడు రోజులు మూడు నుంచి ఐదు రోజుల్లో ప్లేట్లెట్ తగ్గే అవకాశం ఉంది. ఇట్లా ప్లేట్లెట్ లక్ష యాభై వేల నుంచి నాలుగు లక్షల మధ్యలో ఉండాలి. లక్ష యాభై వేల కంటే తగ్గితే యాభై వేల వరకు కూడా రక్తస్రావం లేకుంటే మనం భయపడాల్సిన అవసరం లేదు. లోకల్గా ఉన్న డాక్టర్లని సంప్రదించి, క్వాలిఫైడ్ డాక్టర్లని సంప్రదించి మనం తగు జాగ్రత్తలు ట్రీట్మెంటు తీసుకుంటే మంచిది. ఈ యాభై వేల కంటే యాభై నుంచి ఇరవై వేల మధ్యలో ఒకవేళ ప్లేట్లెట్ ఉన్నట్లయితే మనం అడ్మిషన్ ఉంటే మంచిది. హాస్పిటల్లో ఇన్ హాస్పిటలైజేషన్ ఉండాలి, అబ్జర్వేషన్ చేస్తూ ఉంటాం. ఇరవై వేల కంటే తక్కువ ఉన్నప్పుడు, ఇరవై వేల కంటే తక్కువ ఉంటే ప్లేట్ రక్త కణాలు రక్తస్రావం జరిగేటటువంటి అవకాశం ఉంది. ముక్కులో నుంచి రక్తం రావడం, లేడీస్ అయితే బ్లీడింగ్, మెన్స్ట్రల్ బ్లీడింగ్ స్టార్ట్ అవ్వడం, తర్వాత మోషన్ నుంచి రక్తం రావడం, మూత్రం ఎర్రగా రావడం, ఇటువంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇరవై వేల కంటే తక్కువ ఉంటే మాత్రం హాస్పిటల్లో ఉండి రక్త కణాలు అనేవి ఎక్కించుకోవాలి.
Right, thank you very much sir. అదేవిధంగా పిల్లలలో ఈ వర్షాకాలంలో జనరల్గా కామెర్లు వస్తాయి, జాండీస్ వస్తుంది అని అంటారు. దానికి కూడా పిల్లలలో ఉన్న జబ్బులలో ప్రత్యేకమైన అంటే జబ్బులు ఏముంటాయి, మనము ఏమి జాగ్రత్తలు పిల్లల కోసం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది?
వర్షాకాలంలో ఎప్పుడైతే నీరు అనేది కలుషితం అయిపోతుందో, వర్షం వర్షానికి అన్ని నీరు ఆహారం కలుషితమై కలుషితమైనటువంటి నీటి ఆహారం ద్వారా వచ్చేటటువంటి హెపటైటిస్ ఈ, హెపటైటిస్ ఏ ఆ వైరస్ వల్ల మనకి జాండీస్, అక్యూట్ వైరల్ హెపటైటిస్ అని అంటాం. ఈ వైరల్ ఫీవర్ వల్ల అటువంటి వచ్చేటటువంటి జాండీస్ సర్వసాధారణంగా ఈ కాలంలో కనిపిస్తూ ఉంటుంది. దానికి మనం అధైర్యపడాల్సిన అవసరం ఏం లేదు. జాండీస్ అనేది మూడు నుంచి నాలుగు వారాల వరకు బిలిరుబిన్ అనేది ఒక సీరం రక్తంలో బిలిరుబిన్ శాతం అనేది కనిపిస్తూ ఉంటుంది. చాలామంది వారం తర్వాత, రెండు వారాల తర్వాత ఇంకా జాండీస్ పెరుగుతూ ఉంది పెరుగుతూ ఉంది తగ్గట్లేదని ఎక్కువ ఖర్చు చేస్తున్నారు. ఆ అపోహ వద్దు. మనం ఈ జాండీస్ అంటే ఈ సీజన్లో వచ్చే జాండీస్, వితౌ ఆల్కహాల్ కాకుండా వచ్చే జాండీసు, వైరస్ వల్ల జ్వరంతో వచ్చే జాండీసు తగ్గడానికి మూడు నుంచి నాలుగు వారాల టైం పడుతుంది. దానికి తగ్గట్టుగా మనం ఎక్కువ అదే అనవసరమైన ఖర్చులు చేసుకోవద్దు.
సో ఇప్పుడు మనకు వర్షాకాలంలో ఉన్నట్టు కాబట్టి మన ప్రజలు దాదాపు సిక్స్టీ పర్సెంటేజ్ గ్రామీణ ప్రజలు ఉన్నారు కాబట్టి మరి గ్రామాలలో ఉన్న ప్రజలు, రైతులు, చిన్నపిల్లల కోసం కోసం కానీ గర్భిణుల కోసం కానీ ఈ కాలంలో అంటే దోమలు కుట్టకుండా లేదు ఈగలతోని ఇబ్బందులు అవుతున్నాయి, కొన్ని దోమలతో వస్తున్నాయి అంటున్నారు కాబట్టి గ్రామీణ ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది?
గ్రామీణ ప్రజలు ఇప్పుడు ఈ కాలంలో మూడు రకాలుగా, ఒకటి నీరు ద్వారా, రెండు డ్రాప్లెట్ ద్వారా, మూడోది దోమల ద్వారా వచ్చే ప్రమాదం ఉంది. ఈ దోమలు దోమల గుడ్లు పెరిగేటటువంటి వరద నీరు నిల్వ ఉన్నటువంటి ప్రదేశాలను మరియు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఆ దోమ తెరలు వాడాలి. తర్వాత నీటిని కాచి చల్లార్చిన నీరు తాగితే మంచిది. ఆహారం ద్వారా వ్యాప్తి చెందేటటువంటి కొన్ని రోగాలకి మనం అరికట్టాలంటే ఎప్పటికప్పుడు తాజా ఆహారాన్ని మనం తినాలి. రాత్రి వండింది పొద్దున తినొద్దు, ఉదయం తినొద్దు, ఉదయం వండింది రాత్రి తినకుండా ఉంటే తగు జాగ్రత్తలు మనం రోగాలను నివారించవచ్చు.
Thank you very much doctor గారు. ఈరోజు K two news ఆఫీస్కి వచ్చి మరి మిర్యాలగూడ ప్రజలకు లేదు చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళ అందరికీ సీజనల్ జబ్బుల గురించి ఒక క్లారిటీ ఇచ్చినందుకు మరి మా K2 news పక్షాన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.